Erragadda మానసిక వైద్యశాలలో ఇటీవల ఫుడ్ పాయిజన్తో 92 మంది తీవ్ర అస్వస్థతకు గురైన ఘటన తెలంగాణలో పెను దుమారం రేపింది. చికిత్స పొందుతున్న వారిలో కరణ్ అనే వ్యక్తి మృతి చెందడంతో నిర్లక్ష్యం కారణంగా ఫుడ్ పాయిజన్ జరిగిందా లేదా మానసిక రోగులపై ఎవరైనా కావాలని విషప్రయోగం చేశారా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేసింది ABP Desam. Telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ నెల 1వ తేదీన ఆసుపత్రిలో మానసిక రోగులకు ప్రత్యేకంగా వడ్డించిన పాయసం తినడం వల్లే ఫుడ్ పాయిజన్ జరిగిందని ఇప్పటి వరకు అంతా అనుకున్నారు. మీడియాలోనూ అదే ప్రచారం జరిగింది, జరుగుతోంది కూడా. కానీ పాయసం తినడం వల్ల ఫుడ్ పాయిజన్ జరగలేదని ప్రాథమిక నిర్ధారణకు వచ్చామని ఏబీపీ దేశంతో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అనిత తెలిపారు. అదే రోజు మానసిక వైద్యులతో పాటు ఆసుపత్రి సిబ్బంది, సూపరింటెండెంట్ సైతం పాయసం తిన్నారట. కానీ ఆసుపత్రి సిబ్బందికి ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తలేదు. ఆవిర్భావ దినోత్సవం రోజున పాయసంతో పాటు సొరకాయ రోటి పచ్చడి, పప్పు, సాంబార్లో ఏదైనా కలుషితమైనట్లుగా భావిస్తున్నారు.
మేము రిలేటెడ్ దీనికి డయేరియాకి దీనికి డెత్ ఆపాదించటం లేదండి. ఎందుకంటే 1-2 సార్లు మోషన్ వచ్చినా కానీ చనిపోయేంత పరిస్థితి అయితే రాదు. మనం న్యాచురల్గా చూస్తే చాలామందికి మనం ఏదైనా ఫుడ్ కంటామినేట్ అయితే 2-3 టైమ్స్ వామిటింగ్ కానీ మోషన్స్ కానీ అవుతాయి, కానీ సీరియస్ లెవెల్లోకి వెళ్ళి డెత్ అయ్యేంత సీరియస్నెస్ ఉండదు యూజువల్లీ. సో ఈ పర్సన్ అయితే ఎవరైతే ఉన్నారో అతను మోషన్స్ కానీ వామిటింగ్స్ కానీ ఏం కంప్లైంట్ చేయలేదు, నార్మల్గానే ఉన్నాడు. కాకపోతే ఆయన డెస్టిట్యూట్, బయట రోడ్డు మీద ఉండేవాడు అనమాట. ఆయనను పిక్ చేసుకొని వచ్చి మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాము, ఫుడ్ పెడుతున్నాము. తను ఇప్పుడు వీక్గానే ఉంటాడు కొంచెం, అంటే మాటలు కూడా సరిగా రావు అనమాట. Disabled person. Feeding కానీ అండ్ ఆయనకి స్నానం చేయించడం కానీ ఫుడ్ ఇవ్వడం కానీ అంతా మా స్టాఫే చూసుకునేవాళ్ళు. ఏదున్నా కానీ బయటికి వ్యక్తపరచలేడు తను, అంత డిజేబుల్డ్ ఉంటాడు. సో ఇంకేమన్నా తనకి కార్డియాక్ కానీ పల్మనరీ ఇష్యూస్ కానీ అది ఆయన బయటకు చెప్పలేక అట్లా ఏమన్నా ఉన్నాయేమో అని సస్పెక్ట్ చేస్తున్నాం. కానీ ఈ కంటామినేషన్ వల్ల జరుగుతుందని మేము అనుకోవట్లేదు. ఎందుకంటే అంత 1-2 మోషన్స్కి కంప్లైంట్స్ కూడా లేవు అతనికి, మోషన్స్ కానీ వామిటింగ్స్ కానీ. అండ్ ఒకవేళ ఉన్నా ఆయన చెప్పకుండా ఆయన వెళ్ళి ఉన్నా కానీ 2 మోషన్స్కి 1 మోషన్కి కొలాప్స్ అయిపోయి చనిపోయినంత సీరియస్నెస్ ఉండదు యూజువల్లీ. సో మేము ఈ డెత్ దీనికి రిలేటెడ్ అని అనుకోవటం లేదు.
ఇన్నాళ్ళు జీహెచ్ఎంసీ సరఫరా చేస్తున్న కుళాయి నీటిని నేరుగా ఆర్వో ట్యాంకుల ద్వారా ఆసుపత్రిలో మానసిక రోగులకు సరఫరా చేసేవారు. ఒకవేళ కుళాయి నీళ్లు కలుషితమైతే ఆ ప్రభావం ఆసుపత్రిలో మిగతా రోగులపై కూడా ఉండేది. కానీ అలా జరగలేదు. ఆసుపత్రిలో ఉన్న వందలాది మంది మానసిక రోగులు సైతం అదే నీటిని తాగుతున్నారు, తాగారు కూడా. కానీ ఎవ్వరికీ అనారోగ్య సమస్యలు, వాంతులు, విరోచనాలు కాలేదు. దీంతో నీటి వల్ల కంటామినేషన్ జరగలేదనే క్లారిటీకి వచ్చారు ఉన్నతాధికారులు. ఎర్రగడ్డ మానసిక వైద్యశాలలో మొత్తం 311 మంది మానసిక రోగులున్నారు. వీరిలో కంటామినేషన్ జరిగిన రోజున 92 మంది అస్వస్థతకు గురైతే వారిలో 23 మంది పరిస్థితి విషమంగా ఉండడంతో వెంటనే ఉస్మానియా ఆసుపత్రికి తరలించి చికిత్సను అందిస్తుండగా తాజాగా 17 మంది కోలుకోవడంతో వారిని డిశ్చార్జ్ చేశారు. ప్రస్తుతం ఉస్మానియాలో కేవలం 6 మానసిక రోగులు మాత్రమే ఉన్నట్లుగా తెలుస్తోంది. మిగతా వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందన్నారు ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రి సూపరింటెండెంట్ అనిత. కంటామినేషన్ ఎలా జరిగింది, నిర్లక్ష్యం ఎవరిది అంటే క్లారిటీ లేదు. ఇప్పటికే రోగుల నుండి స్టూల్, ఫుడ్ శాంపిల్స్ని ల్యాబొరేటరీస్కి పంపించారు. ఉస్మానియా ఆసుపత్రి నుండి ప్రత్యేక వైద్యుల బృందం ఘటన జరిగిన నాటి నుండి ఆసుపత్రిలోనే ఉండి ఎప్పటికప్పుడు మానసిక రోగుల ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుంటున్నారు. ఇదిలా ఉంటే వాటర్ కంటామినేషన్ అనే అనుమానాల నేపథ్యంలో ప్రస్తుతం ప్రత్యేకంగా తెప్పించిన మినరల్ వాటర్ రోగులకు సరఫరా చేస్తున్నారు. ఇప్పటికే ఫుడ్ సరఫరా చేసే కాంట్రాక్టర్ను మార్చి కొత్త వారితో ఫుడ్ సరఫరా చేయిస్తున్నారు. ఘటనకు బాధ్యులను చేస్తూ ఆసుపత్రి ఆర్ఎంఓ పద్మను విధుల నుండి తాత్కాలికంగా తప్పించి డాక్టర్ శంకర్ను ఇన్ఛార్జ్గా బాధ్యతలిచ్చారు. ఈ ఘటనలో మృతి చెందిన కరణ్ కంటామినేషన్ వల్ల చనిపోలేదంటున్నారు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అనిత. వాంతులు, విరోచనాలు అవ్వడం వల్ల నీరసం వస్తుందే తప్ప ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉండదని అంటున్నారు. కరణ్ మృతికి కారణం గతంలో అతనికున్న అనారోగ్య సమస్యలని అంటున్నారు.
మనకి నిర్ధారణ అయ్యే వరకు, ఎక్కడ నుంచి పాయిజనింగ్ అయ్యింది అని నిర్ధారణ అయ్యే వరకు వాటర్, పోర్టబుల్ వాటర్ తెప్పిస్తున్నాము, మినరల్ వాటర్ తెప్పించిస్తున్నాము. ఫుడ్ కూడా వేరే సోర్స్ అంటే వేరే డైట్ అవుట్ సైడ్ నుంచి తెప్పిస్తున్నాము. అవుట్ సైడ్ అంటే మన హాస్పిటల్కి సప్లై చేసే వాళ్ళే, వాళ్ళ నుంచి ఫుడ్ ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. And we have got medical teams వచ్చాయి ఉస్మానియా నుంచి, గాంధీ నుంచి అండ్ టీవీవీపీ సైడ్ నుంచి కూడా డాక్టర్స్ వచ్చారు. స్పెషలిస్టులు, ఫిజిషియన్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి కంటిన్యూస్గా మానిటరింగ్ చేస్తున్నాము. అసలు ఇమ్మీడియట్గా ఇన్సిడెంట్ మేము నోట్ చేసుకున్న రోజు నుంచే we have taken immediate steps. ఎక్కడ కూడా మేము డిలే చేయలేదండి. ఫస్ట్ 12 కేసెస్ రిపోర్ట్ అవ్వగానే we have inform to higher authorities and ఇమ్మీడియట్గా మేము స్పెషలిస్ట్లని రప్పించాము, వెంటనే మానిటర్ చేసాము. అండ్ అక్కడికే అంటే ఎవరిది సీరియస్ కండిషన్ రాకముందే మోషన్స్ అన్నీ తగ్గిపోయాయి, యాంటీబయాటిక్స్ అండ్ ఐవి ఫ్లూయిడ్స్ అన్నీ పెట్టాము. అందుకని ఎవరికి సీరియస్గా కాంప్లికేషన్స్ ఏం రాలేదు. సో ఇమీడియట్ స్టెప్స్ తీసుకున్నాము. Then we have shifted some patients to Osmania. అది కూడా బీపీ లో ఉందని చెప్పి పంపించాము, కానీ వాళ్ళు కూడా సీరియస్లీ ఇల్ కాదు, just for observation and monitoring to be on safe side పంపించాము. వాళ్ళు కూడా స్టేబుల్గా 2 డేస్లో వాళ్ళు వచ్చేసారు. ఇప్పుడు కరెంట్లీ మన హాస్పిటల్లోనే ఉన్నారు and they are also fine.
నిర్లక్ష్యం ఎవ్వరిదో తేలాలంటే ల్యాబ్ నుండి రిపోర్ట్స్ వచ్చాక మాత్రమే పూర్తి స్థాయిలో క్లారిటీ వస్తుంది. ఇదిలా ఉంటే ఘటన జరిగిన రోజున 1వ తేదీన అస్వస్థతకు గురైతే అదే రోజు విషయం బయటకు రాకుండా ఎందుకు గోప్యంగా ఉంచారు? మరుసటి రోజు ఒక వ్యక్తి మృతి చెందడంతో వెలుగులోకి వచ్చే వరకు దాచాల్సిన అవసరం ఏముందనే కోణంలో విచారణ కొనసాగుతోంది.